శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ నిన్నటి రోజున మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ప్రణవాద్యశేష వైష్ణవ మంత్రోద్ధారకాణాం సర్వదా సర్వవైష్ణవ మంత్రజాపకానాం సంసిద్ధ సప్తకోటి మహామంత్రాణాం ప్రణవాది సర్వ వైష్ణవ మంత్రములను సదా జపించేటటువంటి వారు సప్తకోటి మహామంత్రములను వైష్ణవ మంత్రములను జపించగలిగేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు శ్రీమదానంద తీర్థులు అని చెప్పుకున్నాం. ఈరోజు భగవతి భక్తి అతిశయేన భగవదుపాసనార్థం స్వేచ్ఛయా గృహీత రూపాణం అనేటటువంటి పంక్తి యొక్క వివరణను చూద్దాం. భగవతి భక్తి అతిశయేన భగవదుపాసనార్థం స్వేచ్ఛయా గృహీత రూపాణం. ఇక ప్రతిపదార్థము.
భగవతి షడ్గుణైశ్వర్య పూర్ణుడైనటువంటి శ్రీహరి యందు భక్తి అతిశయేన భక్తి ఆధిక్యము చేత భగవదుపాసనార్థం భగవంతుణ్ణి ధ్యానించుట కొరకు, భగవంతుని ధ్యానించుట కొరకు స్వేచ్ఛయా గృహీత తమ ఇచ్ఛానుసారముగా స్వీకరింపబడేటటువంటి రూపాణాం భగవన్మూర్తులు కలిగినటువంటి వారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైన జగద్గురువులు శ్రీ మధ్వాచార్యుల వారు. ఇక తాత్పర్యము, నిరంతరము శ్రీహరియందు ధ్యానమగ్నులు కావటం చేత వారి యందు అభివృద్ధి అయ్యేటటువంటి తమ భక్తి చేత ఆ ధ్యానము చేత ఆనందము ఇంకా ఎక్కువ కావడానికి విశిష్టమైనటువంటి భగవన్మూర్తులను తన స్వేచ్ఛానుసారము ధ్యానార్థము కొరకు స్వీకరించేటటువంటి మహానుభావులు మహాత్ములు శ్రీమదానంద తీర్థులు అని. ఇక్కడ కొద్దిగా మనము శ్రద్ధగా వినాలి విషయాన్ని. భగవతి భగవంతుడు షడ్గుణైశ్వర్య సంపన్నుడైనటువంటి భగవంతుడు. భగవంతుడు షడ్గుణైశ్వర్య పూర్ణుడు కాబట్టి భగః అస్య అస్తి ఇతి భగవాన్ అని. ఆ షడైశ్వర్యములు ఏవి అని అంటే ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశసః శ్రియః జ్ఞాన విజ్ఞానయోశ్చైవ షణ్ణాం భగ ఇతీరణ అని చెప్తున్నారు. భగవంతుడు ఈ పూర్ణంగా ఈ ఆరు ఐశ్వర్యములను కలిగినటువంటి వాడు. అవి ఏవి? పూర్ణమైనటువంటి ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, కాంతి, జ్ఞానము, విజ్ఞానము అనేటటువంటి ఈ ఆరు ప్రధాన గుణములు భగ అని చెప్పబడతాయి. ఈ ఆరు గుణములు ఎవరి యందు ఉన్నాయో వారు భగవాన్ అని పిలువబడతారు.
అటువంటి షడ్గుణైశ్వర్యపూర్ణుడైనటువంటి శ్రీహరి యందు ఉత్కృష్టమైనటువంటి అత్యుత్తమమైనటువంటి భక్తిని చేస్తారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. ఆ భక్తి అతిశయం చేత, ఆ భక్తి ఉద్రేకంతో భగవంతుణ్ణి ఉపాసన చేయాలి, ధ్యానం చేయాలి. ఆ ధ్యానం చేయటానికి భగవంతుని అనేక రూపాలు, విశిష్టమైనటువంటి రూపాలను వారు వాయుదేవుల వారు స్వేచ్ఛగా, అంటే తమ ఇచ్ఛానుసారంగా ఆ విశిష్టమైనటువంటి భగవన్మూర్తులను స్వీకరించి జీవులలో అనితరసాధారణంగా భగవంతుని ఉపాసన చేసేటటువంటి వారు వాయుదేవుల వారు. వాయుదేవుల వారు అనంతానంత భగవంతుని రూపములలో ఏదో ఒక భగవద్రూపాన్ని తీసుకొని ఆ భగవద్రూపమునందున్నటువంటి అనంత గుణములను ధ్యానించేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు వాయుదేవులారు. వాయుదేవుల భగవంతుడు ఒక గుణమునందు, ఒక రూపమునందు అనంత గుణములుంటాయి. అటువంటి భగవంతుని ఏదో ఒక రూపంలో ఉండేటటువంటి అనంతమైనటువంటి గుణములను ధ్యానించగలిగేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు వాయుదేవుల వారు. అయినా ఆ భగవంతుని ధ్యానము చేత భక్తి అభివృద్ధి అవుతూ ఉంటుంది. అభివృద్ధి అవుతూ ఉన్నటువంటి భక్తి చేత బహురూపములను, భగవంతుని బహురూపాలను ఏకకాలంలో ధ్యానించటం చేత ఆ భక్తిలో తృప్తిని పొందడానికి ఎప్పుడూ ఆ మహాప్రయత్నమునందు నిరంతరము నిరతులై ఉంటారు వాయుదేవుల వారు. అర్థాత్ వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యుల వారు.
వాయుదేవుల వారికి క్షణక్షణమునకు భక్తి అభివృద్ధి అవుతూనే ఉంటుంది. ఎంతవరకు? ముక్తి పర్యంతము వరకు. ఈ ప్రకారంగా వారిలో భక్తి క్షణక్షణము అభివృద్ధి అవుతూ ఉంటుంది. అటువంటి అభివృద్ధి అయ్యేటటువంటి భక్తిని కలిగినటువంటి వారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. ఇదే విషయం మనకు హనుమదవతారంలో తెలుస్తుంది. రావణాసురుని సంహారమైన తరువాత, రామ పట్టాభిషేకమైన తరువాత హనుమంతునికి ఏమి ఇవ్వాలి అన్నప్పుడు ఏమి వరం కావాలి అని అంటే ఈ విధంగా ఇటువంటి భక్తిని అడిగారట హనుమంతుడు రాముణ్ణి. ఏమని? ప్రవర్ధతాం భక్తిరలం క్షణే క్షణే త్వయీశమే హ్రాస వివర్జితా సదా అనుగ్రహస్తే మయి చైవమేవ. ఎటువంటి భక్తిని అడిగారు అంటే ఏ వరాన్ని వేడకుండా హనుమంతుడు శ్రీరాముణ్ణి ఏ నిమిత్తము లేనటువంటి, హ్రాసము లేనటువంటి, అంటే ఒక భక్తి చేయాలంటే ఇదొక మనకు ఏదో ఒక ఫలం కావాలనో ఇది కావాలనో అది కావాలనో అనేటటువంటి ఏ నిమిత్తము లేకుండా నిమిత్తరహితమైనటువంటి నిర్వ్యాజమైనటువంటి హ్రాసము లేనటువంటి, అంటే తగ్గడం అనేటటువంటిది లేనటువంటి క్షణక్షణమునకు అభివృద్ధి అయ్యేటటువంటి భక్తిని హనుమంతుడు శ్రీరాముణ్ణి వేడాడట. అది వాయుదేవుల వారి భక్తి భగవంతుని యందు. అటువంటి భక్తి చేసే క్రమంలో, భగవంతుణ్ణి ధ్యానించే క్రమంలో భగవంతుని విశిష్ట మూర్తులను ధ్యానించడానికి వాయుదేవుల వారు స్వేచ్ఛగా తన ఇష్టానుసారంగా ఆ భగవన్మూర్తులను స్వీకరించి ఆ మూర్తులలో ఉన్నటువంటి అనంత గుణములను ధ్యానించేటటువంటి ఉత్కృష్టమైనటువంటి భక్తి సామర్థ్యము కలిగినటువంటి వారు వాయుదేవుల వారు. అదే విషయము ఈ పంక్తి యందు భగవతి భక్త్యతిశయేన భగవద్ ఉపాసనార్థం స్వేచ్ఛయా గృహీత రూపాణం అని చెబుతూ, ఇక ముందు భాగంలో, పంక్తి ముందు భాగంలో ఏ విధంగా ధ్యానార్థము కొరకు స్వీకరించినటువంటి భగవంతుని రూపాలలో ఒక్కొక్క రూపమునందున్నటువంటి భగవంతుని అనంత రూపములలో ఉన్నటువంటి ఒక్కొక్క గుణాన్ని, రూపాన్ని ఏ విధంగా ఉపాసన చేస్తారు, ఎలా ఉపసంహారం చేస్తారు అనేటటువంటి విషయాన్ని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు తత్ర తత్ర పృథక్ పృథక్ భగవతః అనంతరూపేషు పృథక్ పృథక్ వేదోక్త తదనుక్త భారతోక్త తదనుక్త సంప్రదాయాగత శ్వేతరస్వాభిన్నతయాపి అశేష శక్తి విశేషాభ్యాం పృథక్ వ్యవహార విషయ సర్వ సామర్థ్యోపేత నిరవధికానంతానవద్య కళ్యాణ గుణ పరిపూర్ణ అనంత గుణోపసంహర్తృణాం అని వివరిస్తారు. ఆ విషయాన్ని రేపటి మన ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.